కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరంలోని కొత్తుంవారి వీధి సమీపంలో సాయిబాబా గుడి ఎదురుగా అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఎర్రమట్టి తరలిస్తున్న భారీ టిప్పర్ వెనుక చక్రాలు ఊడిపోవడంతో రోడ్డుని ఆనుకుని ఉన్న కాలువలో పడిపోయిన చక్రాలు సుమారు 50 అడుగుల దూరంలో పడిపోవడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. లారీ ఆగిపోయినప్పటికీ ఎర్రమట్టి తరలించే లారీలు వరుసగా అదే లైన్లో రావడంతో రోడ్డు ప్రక్కన భారీగా నిలిచిపోయాయి. టిప్పర్ చక్రాలు రోడ్డు సమీపంలోనే గల అచ్చారావు అనే వ్యక్తికి సంబంధించిన ఇంటి ప్రహారీని గుద్దుకుంటూ మరో ట్రిప్పర్ వెళ్లిపోయింది. విషయం తెలుసుకున్న అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ శ్రీహరిబాబు ఘటనా ప్రాంతానికి చేరుకొని ఆగిపోయిన లారీలను పరిశీలించారు. సుమారు 12 గంటలు పైబడి లారీలు ఆగిపోతే కాంట్రాక్టర్ ఇప్పటి వరకు చర్యలు చేపట్టకపోవడం ఏమిటి అని లారీల యాజమాన్యంపై గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు.
లారీల వాళ్ళు దూకరది.
అసలు మనిషి ప్రాణాలకు రక్షణ లేదు. జనాలకి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుని జనాలను ఇబ్బంది పెట్టే ఆ కార్యక్రమం చేయడం వల్ల అది చాలా అసభ్యకరంగా ఉంది. తర్వాత చాలా ఇబ్బంది కూడా, అనారోగ్య పాలవుతుంది చాలా మంది కూడా.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం నుంచి మాట్లాడుతున్నాను. ప్రతి లారీలు భారీ వాహనాలు మా రోడ్లో తిరగడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కుర్రోడు కూడా బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా ఈ దోగరే దూళ్ళు పెద్ద పెద్ద లోడ్లు వేసుకుని ఈ శంఖవరం రోడ్లో శంఖవరాన్ని ఈ రోడ్ల మీద ఈ చిన్న రోడ్లో ఇంతంత రోడ్ల మీద ఇంత పెద్ద లారీలు తిరుగుతుంటే మేము ఎలా బయటికి రావాలి? ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బళ్ళ మీద అయితే నడిచి అయితే నడిచి తిరుగుతున్నాం. అదే కాకుండా ఈ లోడ్లు ఈ రాత్రి లారీ ఆగిపోయింది, అదే రాత్రి కాబట్టి సరిపోయింది. ఇది లారీ చక్రాలు ఊడిపోయి అదే పగలైతే ఏ కుర్రోడు ఉంటే ఏ కుర్రోడు చచ్చిపోయింది. అదే కాకుండా ఇక్కడ ఇంత గోతులు పడిపోతుంటే ఈ ఇబ్బంది ఇంట్లకి దోగర్లు ఇంట్లో ఉండలేకపోతున్నాం. అదే కాకుండా ఇప్పుడు ఇంతంత లారీలు తిరిగేస్తుంటే మేము రావడానికి పెద్ద పెద్ద రాళ్ళు బండ్లు వేసుకుని తిరుగుతున్నాయి. అలా ఆ బండ ఎవరి మీద పడిపోతే ఎవరు చచ్చిపోతారో కూడా తెలియకుండా అర్థం కాకుండా తిరుగుతున్నాం. ఇప్పుడు ఈ రోడ్డు మీదకే రావాలంటే మేము ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బండి మీద రావాలంటే భయం వేసి నడిచి తిరగాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. ఇప్పుడు ఈ లారీ పరిష్కారం ఏంటంటే, ఇప్పుడు పెద్దలు వచ్చి ఈ లారీకి రోడ్డు పరిష్కారం చూసి రోడ్డు వేసుకుంటారా లేదంటే ఈ రోడ్లోనే తిరగాల అని చెప్పేసి పెద్దలు రావాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇంతంత లారీలు తిరిగితే మేము రోడ్డు మీద కూడా రావాల్సిన పని లేదు. ఇంకా అదే లేకపోతే ఈ రోడ్డు వదిలేసిపోవడమో లేకపోతే ఊరు వదిలేసిపోవడమో జరగాలి. ఇప్పుడు రాత్రి ఆ రోడ్డు పడిపోయింది. ఆ రోడ్డు పడిపోతే ఆ ఇల్లు ఏమవుతుంది? అదే కాకుండా ఇప్పుడు ఈ రోడ్డు మీద ఇంతంత లారీలు తిరిగితే మేము బయటికి ఎలా రావాలని మేము పెద్దలు అడుగుతున్నాం. దాన్ని శంకవరం నుంచి ఇలా మాట్లాడుతుండగా ఇలా ఈ లారీ రాత్రి ఆగిపోవడంతో చక్రాలు ఎక్కడుంటే పర్లేదు, గడ్డలోకి వెళ్ళిపోయి అంగా తెగిపోయి అదే ఏ కుర్రోడు ఉన్నా, ఏ పెద్దోడు ఉన్నా, ఏ పిల్లడు ఉన్నా, ఈ షెడ్ ఉన్నా ఏమైపోయినండి. పెద్దలు రావాల్సిందిగా ఇప్పుడు మేము కోరుతున్నాం. ఈ లారీల వల్ల ఇప్పుడు దాకా ఏదో ఇలా గడిచిపోయింది స్కూల్ సెలవుల వల్ల. రేపు స్కూల్స్ కూడా తీస్తూ ఉంటారు. ఆ స్కూల్ తీస్తే కుర్రోళ్ళు ఏమవుతారు? ఆ కుర్రోళ్ళతో పెద్ద ఇబ్బంది వచ్చి పడిపోతుంది మాకు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ మీద పడిపోతే మా పరిస్థితేనా? దీని గురించి పెద్దలు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. దీని మీద చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేస్తారని కోరుతున్నామండి.